మీ ఆటోగ్రాఫర్కి మీరు ఎవరు, ఏమి, ఎక్కడ, ఎట్లా అనేది చిన్న ఒక రెండు నిమిషాలు.
నాన్నగారు ఆనందరెడ్డి గారు కొట్రకోన వాసి, పుట్టి పెరిగిందంతా చిత్తూరు. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇండోనేషియాలో ఉంటున్నాను. వృత్తిరీత్యా ఒక బహుళ అంతర్జాతీయ సంస్థలో మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇది నా వృత్తి. ప్రవృత్తి ఏమయ్యా అంటే రామాయణాన్ని, ముఖ్యంగా వాల్మీకి రామాయణాన్ని పల్లెల్లోకి తీసుకుపోవడం,
గ్రామాలే, పల్లెలు అన్నాక గ్రామాలనే కరెక్ట్.
గ్రామాల్లో గ్రామాల్లోకి తీసుకుపోవడం, ఇంటింటికి రామాయణం అనే మాదిరి.
ఇంటింటి రామాయణం.
ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న ఇంటికి ఎప్పుడైతే రామాయణం వెళుతుందో గ్రామాల్లో తిరిగి రామభక్తి సంఘటితమవుతుంది. అది మెల్లిగా పట్టణాలకు కూడా ప్రవేశిస్తుంది వేగంగా. అందువల్ల గ్రామాల్ని సంఘటితం చేద్దాం అనే ఉద్దేశంతో మన భారతదేశం వచ్చిన ప్రతిసారి వీలైతే కనీసం ఒక రెండు ప్రవచనాలైనా చేయటం గత మూడు సంవత్సరాలుగా మనం అలవాటుగా పెట్టుకోవటం జరిగింది. ఇది ప్రవృత్తి. ఇది దీనికి సంబంధించింది.
సరే స్వామి, మీకు రామాయణం హరినాథ్ రెడ్డి అనే పేరు ఎలా? మీరు జనరల్గా ఇప్పుడు నేను అనుకోండి, నడిపి కృష్ణారెడ్డి కుమార్, నడిపి సాంబశివరెడ్డి అంటారు.
ఓహో, అవునవును అవునవును అవును
ఎవరు పాటు వాళ్ళు పుత్తూరు బాగుంటారు. కానీ కొట్రకోన హరినాథ్ రెడ్డి గారు, రామాయణ హరినాథ్ రెడ్డి గారు ఎలా ఎలా చెందారు, ఎలా మారారు?
నాన్నగారి పేరు ఆనందరెడ్డి గారు. కొట్రకోన ఆనంద హరినాథ్ రెడ్డి గారు అనేది నా పేరు.
నిమిషం స్వామి, ఒక్క నిమిషం. Small interruption. Start.
Kotrakonda Ananda Reddy గారు అనేది నా పేరు. కాకపోతే రామాయణాన్నే ప్రజల్లోకి తీసుకుపోవటం, ముఖ్యంగా మనకు ఒక ఇరవై ఐదు దేశాల్లో మన ప్రవాసాంధ్రులతో కలిసి మన తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా ఎక్కువగా రామాయణాన్ని తీసుకుపోవడంతో ప్రజలందరూ మామూలుగా మిత్రులు ప్రజలందరూ కూడా హరి అంటే చాలా మంది హరిని ఉంటారు. సరే, హరి అంటే ఎట్లా గుర్తుపెట్టుకోవడం అంటే ముందర రామాయణాన్ని పెట్టారు, కలిపారు,
అది కలిపారన్నమాట. అంటే ఒక ఇది టైప్ మన బిరుదన్నానికి లేదు, ఒక ఇది మన వృత్తిని ప్రవృత్తిగా చేసి మన పేరుకు ముందర కలుపుకున్నారు అంతే.
కలుపుకున్నారు.
దానివల్ల మనం ఇప్పుడు రామాయణ హరినాథ్ రెడ్డిగా మనం ఒక ఇది ప్రోడక్ట్లో ఉన్నాం,
అది ఉన్నాం. అలా అలా రూపాంతరం చెందింది.
అది రూపాంతరం చెందిపోయినాం.
కొంతమంది అడుగుతుంటారు, అయ్యా మీరు ఎప్పుడు రామాయణం చెప్తుంటారు, అందుకే మీకు ఆ పేరు వచ్చింది కాబోలు, ఇంకా చాలా ఉన్నాయి కదా, భారతం ఉంది, భాగవతాలు ఉన్నాయి చెప్పొచ్చు కదా అంటే, అయ్యా రామాయణంలో ఇప్పుడు చెప్పింది నూలు పోగంత, చెప్పాల్సింది ఎంతో ఉంది.
ఉంది.
ఈ జీవితం రామాయణానికి అంకితం కాబట్టి ఈ జీవితంలో రామాయణానికే సరిపోతుందని నేను చెప్పడం జరిగింది. బహుశా అందువల్ల రామాయణ వర్ణారెడ్డిగా వచ్చింది.
హరినాథ్ రెడ్డి అయ్యారు మీరు.
ఓకే, మంచిది. సరే, కానీ మొన్న మా టీపురికి కోరు వేసిన కోదండరాములను దర్శించారు కదా, ఆ ఊళ్ళో ఉపన్యాసం చేశారు, ప్రవచనం ఇచ్చారు. ఆ దీని మీద మీ యొక్క అనుభూతి ఒక రెండు వాక్యాల్లో.
ముఖ్యంగా అక్కడికి రావటంతోనే ఎన్నో వందల సంవత్సరాల కాలం కాలం నాటైనటువంటి రాముల వారిని ఆ దేవాలయంలో గర్భగుడిలో ఉన్నటువంటి రామాలయంలో రాముల వారిని దర్శించినంత మాత్రం చేత తెలియని ఒక స్పర్శ, ఒక దివ్యమైనటువంటి అనుభూతికి లోనవటం జరిగింది. ఎందుకంటే రాముల వారికి మనం రాముల వారి మూల విరాట్ను చూస్తే అందులో అన్ని లక్షణాలతో పాటు ముఖంలో ఒక సౌమ్యతను కూడా తీసుకొచ్చున్నారు ఆ మహాశిల్పి. ఎవరు చెక్కారో తెలియదు. మన పెద్దవాళ్ళ గొప్పతనం ఏమంటే, ఇప్పుడంటే ఏదో ఒక చిన్న పని చేసి పెద్ద పేరు రాసుకోవటం అలవాటు. ఇంత పెద్ద అద్భుతమైనటువంటి రాముల వారిని విగ్రహంలోకి తీసుకొచ్చి కనీసం ఎవరు దాన్ని శిల్పి అనే పేరు కూడా రాసుకోకుండా చేసినటువంటి ఆ వ్యక్తికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? అలాంటి పురాతనమైన దేవాలయానికి రావాలంటేనే ఒక అదృష్టం ఉండాలి. అక్కడికి రావడంతో ముఖ్యంగా రాముల వారిని ఇంకా ఆ రూపం మొదలు మెదులుతోంది. ఆ ప్రశాంతమైన రామలక్ష్మణులు, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి అద్భుతంగా ఉన్నాయి మూల విరాట్లు. ముఖ్యంగా చాలా శక్తివంతమైనటువంటి రామాలయం.
రామాయణం.
అది ఒకరికి కలలో కనిపించటం ఏంటి, మీ ఊర్లో పలానా ఎక్కడో దూరంగా ఆ చెరువు దగ్గర ఆ పారే వాగు దగ్గర ఉండడం చెప్పటం ఏంటి? మీరు వెళితే మొదట్లో దొరకకపోగా ఒక నమ్మకంతో వెతికితే దొరికితే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఇది మాకు కావాలంటే మీరు పందెం పెట్టి ఆ పందెంలో గెలిచి మరి మీ ఊర్లో ప్రతిష్ఠించడం ఒక ఎత్తు అయితే, వీటిని అద్భుతంగా మీరు నిర్వహించే తీరు, ముఖ్యంగా సాంబశివారెడ్డి గారు, మీరు నేను మీతో మీరు మొదటిసారి నాతో పరిచయమే మాట్లాడేటప్పుడు మీరు పిలిచి పిలుపు ఎలా ఉందంటే, మీ ఇంట్లో సొంత ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటే మీరు ఎంత శ్రద్ధతో ఎంత ఆప్యాయతతో మీరు పిలుస్తారో అలా మీరు పిలవటం జరిగింది. ముఖ్యంగా నాకు సమయాభావం వల్ల నేను బయలుదేరి ఏప్రిల్ మార్చిలో చేద్దామని చెప్పాను. కానీ మీరు పిలిచే తీరును బట్టి, అరే తను పిలిచేది తన పని కోసం కాదు, ఊరు బాగుండాలని, రామాలయం బాగుండాలని తను పిలుస్తున్నారు. అలాంటి వ్యక్తి, అందువల్ల నేను ఒప్పుకోవటం జరిగింది ఒప్పుకోవటం జరిగింది. మీరు పిలిచిన పిలుపు మీలాంటి వాళ్ళందరూ అక్కడ ఉండటం వల్ల దేవాలయాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మామూలుగా ఇంత ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం ముఖ్యంగా ఇన్ని మంది కలిసి మీరు చేయటం అది ఒక పెద్ద ఎత్తు. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. నేను మీ ప్రవ ప్రవచనం అయిన తర్వాత వస్తుంటే అదే నేను చెప్తున్నాను నా ప సహచరులతో. ఆ ఊర్లో అందరూ ఒకరికొకరు కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళ పేరు కోసం కాకుండా రాములు వారి పేరు కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ఎవరిలోనూ గర్వం లేదు, ప్రశాంతమైన వదనంతో అందరూ కనిపించారని నాకు ఇది నాకు కలిగినటువంటి అనుభూతి.
ఇంతవరకు మీరు ఎన్ని ప్రవచనాలు చెప్తుంటారు సార్?
మేబీ ఒక
అంటే చిన్న చిన్న సభలు కాకుండా ఒక ప్రవచనం అంటూ one hour one and half hour ఉపన్యాసాలు ఎన్ని ఇచ్చింటారు?
ఒక యాభై ఉంటుందేమో ఉండొచ్చు.
ఒక యాభై ఉంటుందంటారు. అది మన డిస్టిక్లోనా బయట డిస్టిక్లో ఉంటాయి సార్?
ముఖ్యంగా మనం ఏమంటే బయట దేశాల్లో కూడా ఇప్పుడు ఉదాహరణకు
బయట దేశాల్లో ఉంటుంది, మన జిల్లాలో కాకుండా బయట దేశాల్లో కూడా.
బయట దేశాల్లో కూడా ఉదాహరణకు నా వృత్తిరీత్యా నేను విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది. ఈ మధ్య శ్రీరామనవమికి అమెరికాలో మిల్పిటాస్లో ఉన్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఉండటం జరిగింది.
బిల్పిటాస్
అక్కడ రాముడు వారి పైన నాలుగు మాటలు చెప్పడం, అక్కడ ఉన్నవారు ఎంతో అనుసంధానమై వాటిని వినటం, ఇలా ఒక్కొక్క దివ్యమైన అనుభూతి కలుగుతుంటుంది. ముఖ్యంగా మన ఊరికి వచ్చినప్పుడు మన ఊరు పల్లెటూరులో వెళ్ళి చెప్పటం అది ఉద్దేశంగా పెట్టుకున్నాము. అప్పుడప్పుడు తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉంటారు కదా, మన సరిహద్దు ప్రాంతం, అక్కడ కూడా అక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు, అందులో ఉన్నారు ఉన్నారు కాబట్టి
ఉంటారు. ఫార్టీ త్రీ పర్సెంట్ ఉన్నారు తమిళనాడు. టోటల్ Tamil Nadu forty three percent Telugu Tamil వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు.
Telugu వాళ్ళు ఉన్నారు ఉన్నారు ఉన్నారు
మీరు పెట్టుకోండి, నేను వృత్తిరీత్యా వ్యాపారరీత్యా స్వీకరిస్తాను. అక్కడి నుంచి వెళ్తే ఒక ఎనిమిది కిలోమీటర్లు సుందరరాజపురం అనే ఊరు ఉంది. మనం అక్కడ పోయి ఏదన్నా క్రాస్గా తెలుగులో కామెంట్ చేసాను, పక్కన సమాధానం చెప్పేస్తాడు, పక్కన వాడు సమాధానం చెప్పేస్తాడు.
తెలుగు తెలుసు
అక్కడ ఇంకెవరినో ఒకరిని మనం క్రాస్ చేయాలి, ఏదైనా మాట్లాడాలనుకుంటే మన మాటకి ఆయన సమాధానం చెప్పేస్తాడు.
చెప్తారు.
కాబట్టి అక్కడ పోతే కూడా అక్కడ రెడ్డీస్ ఎక్కువ ఉన్నారు, ఆరో రెడ్లు అంటారు. అంటే వాళ్ళకు అక్కడ పుట్టి పెరిగి అలవాటు అయిపోయింది కాబట్టి మన తెలుగు కొంచెం తమిళ కలిపి మాట్లాడతారు.
అవును,
కానీ మనం మాట్లాడేది వాళ్ళకి పూర్తిగా అర్థమైపోతుంది.
మాట్లాడతాం వాస్తవం, అర్థమవుతుంది అర్థమవుతుంది.
మేము సండే సండే ఆ చెరువులో పోయి స్నానం చేసి, ఆ సుందరరాజపురం చెరువులో స్నానం చేసి వచ్చేవాళ్ళకి పోతాను. అప్పుడు అక్కడే కానీ ఈవెన్ తంజావూరు పోయినా తెలుగు వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు
కాబట్టి మనకు బార్డర్ కాబట్టి మీరు ఎక్కడ పోయినా తెలుగు వాళ్ళు సహజం. ఇక్కడేం తెచ్చుకున్నారు, మనం వారణాసి పోదాం, వారణాసి పోతే కూడా సెవెంటీన్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉన్నారు.
ఉంటారు ఉంటారు. అవునవును అవును అవును మన తెలుగు వాస్తవం.
వారణాసికి మన త్యాగన గోదేశ్వర పోతే కూడా ఆశ్రమంలో ఉపన్యాసం ఇస్తారు, తెలుగులోనే చెప్తారు, అక్కడే పుస్తక జనాలు ఉంటారు.
తెలుగు అదే తెలుగు అంత ప్రాచీనమైన భాష వాస్తవం.
అది మన మన తెలుగు దేశవాసులందు తెలుగు లెస్స అన్నారు, ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అన్నారు.
అయ్యా అవును
కాబట్టి మన తెలుగుకి ఎక్కడ పోయినా ఎదురులేదు. మనం ఇంగ్లీషు అది ఇది అంటున్నాము కానీ మాధ్యమాలు, కానీ తెలుగుకుండే వాల్యూ ఎక్కడ లేదు.
అవును తెలుగు సరే
ఈ మధ్యలో కవి సమ్మేళనం పెట్టాం మేము. కవి సమ్మేళనం పెడితే మన ఈయన వచ్చారు, కటమంచి బాలకృష్ణ గారు.
సరే
అతను ఒక ఇంట్లో చాలా వయసు అయిపోయి ఉంటుంది, నడవలేరు, మాకోసమే కైలాసపని వచ్చారు.
సరే వచ్చి ఓహో
వచ్చి ఏమన్నారంటే, అయ్యా నాకు ఇంత ఆస్తులు ఉండి ఇంత డబ్బులు ఉండి నేను మా పిల్లల్ని కాన్వెంట్లో చేర్చను ఖచ్చితంగా చెప్పా, తెలుగు బడిలోనే చదువు, తర్వాత తెలుగు చదివి వృద్ధి చెందిన వాళ్ళు, వృద్ధి చెందని వాళ్ళు ఎవరు లేరు కదా.
చదువు వాస్తవం. అవును
మన మన ఏరియాలో పుట్టి మన వంశంలో మూల పురుషుడు కట్టమంచి రామలింగయ్య గారే ఎట్లా చదివారు?
అవును
అప్పుడేం ఇంగ్లీష్ స్కూల్స్ ఉన్నాయా? మీరు అట్లే చదువుకొని బుద్ధి రావాలని చెప్పి నేనే తెలుగు చదివించా మా పిల్లల్ని అని చెప్పాడు. అప్పుడు అనుకున్నా, ఈయనకి ఎంత డబ్బులు ఉంది, ఎంత ఆస్తి ఉంది, ఇంత ఉంది కూడా మళ్ళా మన మాతృభాష మీద మక్కువ వదలకుండా ఉంది కదా ఈయనకి.
అవును అవును
అప్పుడు మనం కూడా మాతృభాష మీద మక్కువ పెట్టుకుని ఆ భాషకు ఏదైనా మనం తగిన సహాయం చేస్తూ మన వాళ్ళకి హెల్ప్ చేద్దామని ఎప్పటి నుంచోనా మేము రచయిత సంఘంలో ఉన్నాం.
మంచిది మంచిది,
మా జిల్లా రచయిత సంఘం ఆల్మోస్ట్ ఆల్ జిల్లా సంఘాలు అన్నింటిలో ఉన్నాను.
చాలా మంచిది.
సంస్కృత సంఘం కానీ కళానికేతనం కానీ దేంట్లోనైనా ఉంటాం. ఎవరు కలిపినా మనం కాదన్నట్లే మన వాళ్ళని సహాయం మనం చేద్దాం, అంతవరకే అలా నడుస్తాను. సరే స్వామి, మీరు పూర్తిగా రామాయణమే చెప్పాలని ఎందుకు అనుకున్నారు? రామాయణమే ప్రవచనంగా చేయాలని మన ప్రవచనాలు ఉన్నాయి, మీరు ఇంతకుముందు అన్నారు.
ఉన్నాయి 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 ఉన్నాయి.
కానీ ఈ రామాయణమే చెప్పాలనుకునే దీంట్లో మీ యొక్క ఉద్దేశం అంటే మీ యొక్క ఎయిమ్ అంటే ఈ రామాయణమే చెప్తే సరిపోద్దా? ఈ రామాయణమే సర్వ సర్వ ధర్మాలకు అన్నిటికీ మొదలా? దీంట్లోనే అన్నీ ఉన్నాయా? దీంట్లోనే ఒక రామాయణంలోనే ఒక భారతం ఉండొచ్చు, ఒక భాగవతం ఉండొచ్చు, ఒక ఇది వేదం ఉండొచ్చు, ఒక ఇది ఒక కిరాతార్జునం ఉండొచ్చు, ఒక ఇది ఉండొచ్చు. కానీ అన్ని మూలాలు దీంట్లోనే ఉంది అనుకుంటున్నారా? దీన్నే ఎందుకు చేద్దాం అనుకుంటున్నారు? అంటే మీరు వేరే చెప్పలేరని కాదు, చెప్పక చెప్పరు అని కాదు, ఇందులోనే ఇంత డీప్గా పోతే ఇదే అన్నిటికీ బేస్గా సరిపోతుంది అనుకుంటున్నారని నా ఉద్దేశం. మీరు ఏకీభవిస్తారా?
మీరు చెప్పిన విషయానికన్నా ముందు ఇంకొక ముఖ్యమైన కారణం ఎందుకయ్యా అంటే, రాములు వారి వ్యక్తిత్వం అంటే నాకు ప్రాణం. రాములు వారి వ్యక్తిత్వం, నాకు మా నాన్నగారంటే విపరీతమైన భక్తి. మా నాన్నగారు కూర్చుంటే నేను అక్కడ చేతులు కట్టుకొని నిల్చుకునేవాడినే కానీ కూర్చునే ధైర్యం కూడా ఉండేది కాదు. నాన్నగారంటే విపరీతమైన భక్తి. నాన్నను గౌరవిస్తే భగవంతుణ్ణి గౌరవించినట్లు అని మనసా వాచా నమ్మి పెరిగినటువంటి ఒక వ్యక్తిని. నాన్నగారికి, దశరథ మహారాజు గారికి ఎలాంటి లక్షణాలు అయితే ఉండేవో అలాంటి లక్షణాలతో నన్ను పెంచారు. మనిషికి మాట ముఖ్యం రా అని చెప్పేవారు నాకు. ఏదైతే నాన్నగారు నాకు చెప్పారో ఇవన్నీ నేను రామాయణం చదివితే రాములు వారిలో కనిపించేవి, దశరథ మహారాజులో కనిపించేవి. అందువల్ల నాకు రాములు వారితో ఒక అవినాభావ సంబంధం ఏర్పడింది. ఆ సంబంధం ఏర్పడినప్పుడు ఆయనతో అనుసంధానమై ఆయన వ్యక్తిత్వంలో ఉన్న వాటిని మన జీవితంలో మనం ఆచరిస్తుంటే, అంతకుముందు కొద్దిమంది అవహేళన చేసేవారు, ఏమయ్యా వీళ్ళ నాన్నగారంటే వీడికి ఇంత భక్తి, వాళ్ళ నాన్న మాట అంటే ప్రాణమిస్తాడా వీడు అనుకునే వాళ్ళు. రాముల వారి మాటలు విన్నాక మనం అనుకున్నది సరైనది.
సరైన పద్ధతి.
యద్ అత్ర భవనం కించిత్ సఖ్యం ప్రియం మయా ప్రాణానపి పరిత్యజ్య సర్వదా కృతం ఏవ తత్ అంటారు రాముల వారు.
అవును,
కైకేయితో, అమ్మా నాన్నగారికి ఇష్టమైన పని ఏదైనా చేసేదానికి ఒక అవకాశం వస్తే నేను వెంటనే చేసిస్తానమ్మా. ప్రాణానపి పరిత్యజ్య, ఒకవేళ ప్రాణాలు వదలాల్సిన అవసరం ఉంటే నాన్నగారి పని చేయటం కోసం నేను ముందు వెనక ఆలోచించనమ్మా, వెంటనే ప్రాణం వదిలేస్తాను నాన్నగారి పని కోసం. యద్ అత్ర భవతః కించిత్ కర్తం సత్యం ప్రియం మయా. మనం అనుకున్నది రాములు వారు సరైంది అంటున్నారు, ఆయన కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నారు. అలా ప్రతి వాక్యంలోనూ ఆయన ప్రతి మాటల్లోనూ నేను అంతకుముందు అనుకున్నటువంటి భావజాలానికి చాలా దగ్గరగా ఉంది, చాలా దగ్గరగా ఉంది. దాంతో నేను నాన్నగారిని సంతోషపెడితే చాలు అనుకొని నేను ఇండోనేషియాకి వెళ్ళాను. ఇండోనేషియాకి వెళ్ళిన తర్వాత కూడా మొదట అందరినీ ఆర్థికంగా స్థిరపరిచి నాన్నగారి తరఫున, దాని తర్వాత నా గురించి ఆలోచించాను. ఎందుకంటే నాన్నగారిని సంతోషపెట్టాలంటే నేను ఏం చేయాలని మొదటి నాలుగు సంవత్సరాలు మన భారతదేశం కూడా రాలేదు. డబ్బులు నాన్నగారికి పంపిస్తూ ఉన్నాను అక్కడి నుంచి. ఆయన అందరి కుటుంబ బాధ్యతలన్నీ ఆయన చేయటం. అందువల్ల నాకు తెలియకుండా చిన్నప్పటి నుంచి బహుశా అది పూర్వజన్మ సంస్కారం కావచ్చు, నాన్నగారంటే విపరీతమైన భక్తి, శ్రద్ధ, ప్రేమ ఉండటం వల్ల అది ఇంక ఏ దేవతలలో కూడా రాముల వారికి ఉన్నంతగా నాకు కనిపించలేదు. అందువల్ల రాముల వారి మీద శ్రద్ధ కలిగింది. ఎప్పుడైతే రాముల వారి మాట నా నోట విన్ పలికితే నేను ఆనందంగా భావించేవాడిని. ఇందాక మీకు చెప్పిన మాట యద్ అత్ర భవతః కించిత్ సఖ్యం ప్రియం మయా, అరే రాముల వారు మాట్లాడిన మాట నా నాలుక పలుకుతుంది కదా అనే ఒక ఆనందం.
అదే ఆనందం.
పితాహి దైవితం తాత దేవతానపి స్మృతం తస్మాత్ దైవిత నిత్యేవ్య కరిష్యం పితుర్వచ అంటారు. నాన్నగారు దేవతలకు వారి తండ్రులు కూడా దేవతలు కదా, నేను మామూలు సాదాసీదా మనిషిని నాన్నగారు, దేవతలే వారి తండ్రుల్ని భగవంతుడి స్వరూపంగా భావించేటప్పుడు నేను ఒక నరుడుగా ఉండి మీరు చెప్పిన పని చేయకపోతే తప్పు అవుతుంది నాన్నగారు. నవపంచజ వర్షాన్ని వనవాసే విహృత్యతే పునఃపాదౌ గ్రహిష్యామి ప్రతిజ్ఞాంతే నరాధిప అంటారు. అంటే రాములు వారు చెప్పిన మాటలు నా నోటాల పలకటం నా అదృష్టంగా భావించాను. దాన్ని ఎప్పుడైతే ప్రజల్లోకి తీసుకువెళ్ళానో అది చాలా వేగంగా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ఆ ఒక మనిషి అంటే ఇట్లా కదయ్యా బతకాలి, రాముడు తత్వం మని ఒక నరుడు ఇలా ఇలా ఉండాలి, నరుడు ఉండాలి.
నరుడు ఇలా బతకాలి, నరుడు ఇలా ఉండాలి. ఇంకా నారాయణ ఏం కాదు, నరుడు నరుడు నారాయణలా బతకాలి.
అందుకే ఎవరో చెప్పారు, అయ్యా రామాయణం ఏదో ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత గోడ కానుకొని కూర్చొని
గోవింద అంటే వయసు అయిపోయిన తర్వాత గోవిందా రామ అనుకునే విషయం కాదు.
కాదు.
ఆ ఇప్పటి నుంచే అది అలవడాల అలవడాల మనిషికి ఒక వ్యక్తిత్వంలో ఒక భాగంగా ఉండాలా.
అవును అవును
అంటే ఏదో వయసు అయిపోయినాక ఏదో ఒక మూల కూర్చొని రామా రామ గోవిందా అనుకో అంటాము, అలాంటిది అప్పుడు అవసరం లేదు, ఇప్పటి నుంచి అలవడాలా అనే ఒక తత్వంతో మీరు దీన్ని ఒడిగట్టారు.
అవును అవునవునవునవును అవునవును అవును అదే ముఖ్యమైన కారణం.
చాలా సంతోషం.
ముఖ్యమైన కారణం అంటే చాలా మంది ఏమంటారు, రామాయణం ఏముంది అన్ని పనులు నాకు చదువుతామంటారు. కానీ రామాయణం ఏదో ముసలి వాళ్ళు అయిపోయినాక గోడకు ఆనుకొని కూర్చొని కాలక్షేపానికి చదువుకునే పుస్తకం అనుకుంటే పెద్ద పొరపాటు.
అది పుస్తకం తప్పు, పెద్ద పొరపాటు.
అది మన శరీరంలో వేడి రక్తం జలజల పారుతున్నప్పుడే మనసు పెట్టి చదవాల్సిన మహా గ్రంథం.
దీని మీదనే మన కళ్యాణరావు గారు ఈ మధ్యలో కోటేశ్వరరావు గారు ఒక ఇంటర్వ్యూ పోతే పిలిచాము గుడికి.
సరే
మూడు రోజులకి ఉపన్యాసం ఇస్తాను నాకు ఒప్పుకున్నారు.
సరే.
కానీ ఇప్పుడు నాకు అవకాశం లేదండి, ఎప్పుడో ఒకటి దర్శనం చేసుకుంటాను, ఈ మంత్రం వస్తారేమో, వస్తే చూద్దాం.
సరే,
అప్పుడు ఒక ఆయన రామాయణము మానవీయత మీద మూడు రోజులు మాట్లాడారు.
అద్భుతం.
ఆ సీడీ ఉంది నా దగ్గర, పంపిస్తే కాపీ చేసి పంపిస్తాం.
ఆహాహాహాహా. ఆయన
ఒకప్పుడు మేమే చేస్తాం, ఒక ముప్పై ఒక యాభై అరవై సీడీలు ఉంటాయి ఆయనది. ఇక్కడ మన ఫ్రెండ్ అతను ఇప్పుడు రావాల్సింది కనుక రాలే, అతను ఆడియో డబ్బింగ్ చేసి రెడీ చేసి ఇస్తా ఉంటుంది. దాంట్లో ఉంది రామాయణం మానవీయత అంటే రాముల వారు మానవునిగా ఎలా వెలిగారు, భగవంతుడు మానవునిగా ఉంటే ఆ తత్వం మనం అలవర్చుకోవాలని ఆయన ఉద్దేశం.
అవును అవును, చాలా సంతోషం స్వామి.
మీ ఉద్దేశం ఇదే కాబట్టి ఇద్దరికి నమస్కారం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.